నమస్తే, నా పేరు Shivaji, welcome to our channel. Peddireddy Mithun రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారికి చెడిందా అంటే అవుననే అంటున్నాయి ఇప్పుడు వస్తున్నటువంటి ఊహాగానాలు. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి ఎప్పుడు పడేది కాదు. కానీ మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు కావడము, మిత్రుడు కావడం వలన మిథున్ రెడ్డి యొక్క ప్రోద్బలంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ysrcp పార్టీలో జాయిన్ అవ్వడము, అదేవిధంగా జిల్లాలోనే కాకుండా రాయలసీమలో చాలా కీలకమైనటువంటి నాయకుడిగా ysrcpలో ఎదగడం కూడా మనమందరం చూసాము. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మొత్తం రాయలసీమ జిల్లాలను పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పవర్ ఆఫ్ అటార్నీ లాగా రాసేసి అక్కడ ఏమి సమస్యలు ఉన్నా ఏమి కావాలన్నా మీరు పెద్దిరెడ్డి అన్నని కలవండేనే చెప్పేవాడు. అంత నమ్మకంగా ఉన్నటువంటి ఈ ఇద్దరి మధ్య ఇప్పుడు గ్యాప్ వచ్చిందా అంటే అవుననే అంటున్నారు. అదేంటంటే ముఖ్యంగా ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కనీసం పట్టించుకోలేదని, అదేవిధంగా జైలుకి వెళ్ళి పరామర్శ కూడా చేయలేదని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనసుకు కష్టం కలిగిందని, అదేవిధంగా నాకు తెలియకుండా ఇన్ని ట్రాన్సాక్షన్లు ఎలా జరిగింది, నాకు తెలియకుండా మిథున్ రెడ్డి చాలా వరకు కార్యక్రమాలు చేశాడు ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మిథున్ రెడ్డిని దూరం పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేశాడనేటువంటి వార్తలు కూడా వినపడతా ఉంది. పెద్దిరెడ్డిని పక్కన పెట్టేశారా, కీలక నేతని పట్టించుకొని జగన్, వైసీపీ నేతల్లో జోరుగా ప్రచారం. మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత ఇద్దరి మధ్య గ్యాప్. సో అరెస్టు తరువాత ఈయన జైలుకెళ్ళి పరామర్శించకపోగా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత, బెయిల్ వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని కలవకుండా ఉండడం కూడా ఈ ఊహాగానాలు నిజమే అన్నట్లు కూడా అనిపిస్తా ఉంది. జైలులో ఎంపీని కలవడానికి మాజీ సీఎం జైలు నుంచి వచ్చాక నాలుగు రోజులు నో రెస్పాన్స్, అపాయింట్మెంట్ ఇవ్వకుండా కాలయాపన. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లాంటి వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేనప్పుడే అపాయింట్మెంట్ ఇవ్వడం లేదంటే ఇంకా అధికారంలో ఉన్నప్పుడు మిగతా నాయకుల పరిస్థితి మీరు ఒక్కసారి ఊహించుకోవచ్చు. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పార్టీ మారబోతున్నాడు అనేటువంటి వార్తలు అది నిజంగా వాళ్ళే అనుకున్నారా లేకపోతే గాసిప్స్ అనేది తెలియదు, కానీ అది జగన్మోహన్ రెడ్డి గారి చెవిలో పడినట్లు. అదేవిధంగా మొన్నటికి మొన్న జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆయన ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా బీజేపీ పెద్దల్ని కలిశాడనేటువంటి ఒక అనుమానంతోనే మిథున్ రెడ్డి గారిని పక్కన పెట్టారు, మిథున్ రెడ్డి గారిని దూరం చేశారు అని చెప్పి మిథున్ రెడ్డి గారిని పార్టీ నుంచి దూరం చేయాలనేటువంటి ఒక ఆలోచన వచ్చినట్లు కూడా ఊహాగానాలు అయితే వినపడతా ఉంది. వైసీపీ కీలక నేత మాజీ మంత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ఫ్యామిలీని జగన్ పట్టించుకోవడం లేదా, ఆయనను పక్కన పెట్టేశారా, మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగిందా, చిత్తూరు జిల్లాలో బలంగా ఉన్న పెద్దిరెడ్డి ఫ్యామిలీని జగన్ ఎందుకు దూరం చేసుకుంటున్నారంటూ వైసీపీలో జోరుగా చర్చ సాగుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు సాధించి అద్భుతమైన విజయం సాధించిన జగన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక్కసారిగా కుప్పకూలి పదకొండు సీట్లకు పరిమితమైనటువంటి సంగతి తెలిసిందే. ఇంకొకటి, ఇప్పుడు గెలిచినటువంటి పదకొండు మందిలో కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యులే. గెలిచినటువంటి నలుగురు ఎంపీల్లో కూడా ఒకరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబ సభ్యులే. సో ఎట్టకేలకు వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చింది కాబట్టి విడిపోనున్నారు. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రము రాజకీయాలకు స్వస్తి పలకబోతున్నారు అనేటువంటి ఊహాగానాలు కూడా వినపడుతోంది. ఇదే అంశం మీద మిథున్ రెడ్డిని అడిగితే నేనెందుకు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలిపెట్టి వెళ్తాను, ఆయన అధికారంలో ఉన్నప్పుడు మమ్మల్ని బాగా చూసుకున్నాడంటే బాగా చూసుకున్నాడంటే ఏం బాగా చూసుకున్నాడో మనకు తెలియదు, కానీ మమ్మల్ని అయితే బాగా చూసుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కష్టకాలంలో ఉన్నాడు కాబట్టి వదిలిపెట్టి వెళ్ళేటువంటి పరిస్థితే లేదు అని ఆయన కుండబద్దలు కొట్టి చెప్పేశారు. కానీ ysrcp వర్గాల్లో మాత్రం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, అదేవిధంగా మిథున్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు జైల్లో వెళ్ళి పరామర్శించలేదు అనేటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి. ఈ అనుమానాలకు బలం చేకూరుస్తూ ఈ మధ్యలో బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని కలవకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి గత కొన్ని నెలలుగా అపాయింట్మెంట్ ఇవ్వలేదనేటువంటి వార్తలు కూడా వస్తుంది. మరి చూద్దాం, చాలా బలమైనటువంటి నేతగా గుర్తింపు పొందినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ysrcp పార్టీ దూరం చేసుకోబోతుందా అంటే ఆల్రెడీ విజయసాయి రెడ్డి విషయంలో చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ అయితే బలమైన నాయకుడా బలహీనమైన నాయకుడు అని కాదు, బలమైన నాయకుడిని కూడా పార్టీ నుంచి పంపించేయగలడు, బలహీన నాయకుడిని కూడా బలమైన నాయకుడిలాగా ప్రొజెక్ట్ చేయగలడు. కాబట్టి ఆయన ఏదైనా చేస్తాడు. కాబట్టి మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజకీయాల నుంచి దూరం కాబోతున్నారా, లేకుంటే కనుక వైఎస్ఆర్సీపీని వీడి వేరే పార్టీలో చేరనున్నాడా, లేదా ఇవన్నీ సర్దుకుని ysrcp పార్టీలోనే కంటిన్యూ అవుతాడా అని తెలియాలంటే వేచి చూడాల్సిందే. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.